సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయవంతం చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసిన గుడిపల్లి మండలం సంగనపల్లి పంచాయతీ తెలుగుదేశం party unit incharge P Bhavani Babu. ఈయన తెలుగుదేశం పార్టీ నందు సంగనపల్లి పంచాయతీ సర్పంచ్గా, ఎంపీటీసీగా, గుడిపల్లి మండల వైస్ ఎంపీపీగా కూడా పనిచేశారు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం అన్ని హామీలు అమలు చేస్తున్నారని తెలియజేశారు. కుప్పం నియోజకవర్గం అభివృద్ధి కోసం నిరంతరం నారా చంద్రబాబు నాయుడు కృషి వర్ణనాతీతమని కొనియాడారు. అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి పి భవానీబాబు ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. నేను సంగనపల్లి పంచాయతీ బాబు నా పేరు, యూనిట్ ఇన్ఛార్జ్. ఇంతకు ముందర అయితే ఒకసారి ఎంపీటీసీగా, మళ్ళీ ఇంకోసారి వైస్ ఎంపీపీగా, అలా సర్పంచ్గా 3 పర్యాయాలు తెలుగుదేశం తరఫున నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో పనిచేశాను. ఇప్పుడైతే యూనిట్ ఇన్ఛార్జ్గా ఉన్నాను. మా సంగనపల్లి పంచాయతీలో చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే కాకముందు మునుపు చాలా కష్టంగా ఉండింది. ఊరికైతే రోడ్లు అనేది లేకుండా ఉండేది. ప్రతి ఊరికి రోడ్ అనేది లేదు. చంద్రబాబు సార్ వచ్చినాక, మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రతి ఊరికి రోడ్ అనేది వేశారు. ప్రతి ఇంటికి సిమెంట్ రోడ్డు, ప్రతి దానికి స్ట్రీట్ లైట్లు వేసి, బస్సులు అనేది కూడా లేకుండా అనేది మా ఊరికి బస్సులు వేశారు. తర్వాత స్కూల్ అనేది ఒక సంగనపల్లి మా పంచాయతీలో మాత్రమే ఒక యూపీఎస్ స్కూల్ అని ఉండింది. ఒక 3 కిలోమీటర్లు పోతే కాలేజ్ ఉండింది. అది లేకుండా ఇప్పుడు ప్రతి ఊరికి స్కూల్ అనేది పెట్టారు. మా పంచాయతీలోనే ప్రతి ఊర్లోనూ స్కూల్ ఉంది, అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. అన్నీ డెవలప్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు ద్వారానే అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా సంగనపల్లి పంచాయతీకి శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం అనేది దగ్గరలోనే ఉంది. అది కూడా డెవలప్ అయ్యేది మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు ద్వారానే డెవలప్ అయింది. అది ఇప్పుడు టూరిజం ప్లేస్గా కూడా తయారైంది. ఇప్పుడు గోపురం గాను 3 కోట్ల 80 లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. దాన్ని డెవలప్ చేస్తున్నారు. ఎన్నో కార్యక్రమాలు మన సార్ వచ్చిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగినది. అదేవిధంగా ఈ మధ్య అయితే హంద్రీనీవా కాలువ మా ఊరు పక్కనే వెళ్తూ ఉన్నది. కానీ మా పంచాయతీకి మాత్రం నీళ్ళు అనేది వచ్చేదానికి ఆస్కారం లేదు. అది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆలోచన చేసి మాకు కూడా నీరు వచ్చే విధంగా చేయవలసిందిగా రైతుల తరఫున కోరుతున్నాను. ఇంకా అనేక కార్యక్రమాలు ఈ గత ప్రభుత్వంలో అయితే 5 సంవత్సరాలు కుంటుపడినది.
ఏమి పని అనేది 5 సంవత్సరాలు కనీసం ఒక 10 మీటర్ల సిమెంట్ రోడ్ అనేది వేయకుండా పోయినారు. ఇది ఇంతకు ఇప్పుడైతే అన్ని ప్రతి ఊరికి రోడ్డు, సిమెంట్ రోడ్లు, పాడైపోయిన రోడ్లు అన్నీ కూడా ఇప్పుడు చేయడం జరిగింది. ఏ విధంగానూ అన్ని విధాలా మన రాష్ట్రంకి చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే, తెలుగుదేశం ప్రభుత్వం ఉంటేనే మన కుప్పం కాన్స్టిట్యున్సీ డెవలప్ అవుతుందని మా ఉద్దేశం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు చెప్పిన విధంగా సూపర్ సిక్స్ పథకంలో అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా మహిళలకైతే స్త్రీశక్తి అని బస్సులో ప్రయాణం, ఉచితంగా ప్రయాణం చేసిన దానికి ప్రజల తరఫున చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు. అదేవిధంగా తల్లికి వందనం అనే కార్యక్రమంగా తల్లికి వందనం కూడా చేశారు. ఎందరు బిడ్డలుంటే అందరికీ కూడా 15,000 రూపాయల చొప్పున వేశారు. అది కూడా ఆనందంగా ఉంది. ఇంకా ఆటో డ్రైవర్లకైతే మన దసరాకైతే 15,000 వేస్తామని మన అనంతపూర్ సూపర్ సిక్స్ హిట్ పథక ప్రోగ్రాంలో నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు. అది కూడా చాలా సంతోషం, అందరూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని సూపర్ సిక్స్లో అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి మన రాష్ట్ర ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడుకు, అదే కొణతాల పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారికి, మన కల్చర్ శ్రీకాంత్ గారికి, మన ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ మునిరత్నం సార్ గారికి, అదే మన గుడిపల్లి మండల పార్టీ అధ్యక్షులు బాబు నాయుడు గారికి ప్రజల తరపున, మా తరపున చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం. జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్.